రెండవది సోమవారము, దీన్ని ఇంగ్లీష్లో మండే. సా ప్లస్ ఉమా సోమ. సా అంటే ఉమా, ఉమాదేవితో అంటే పార్వతీదేవితో కలిసి ఉండేటువంటి వాడు ఈశ్వరుడు. ఈ సోమవారంలో ప్రజ్ఞాశీలురు, ప్రజ్ఞ బాగా ఎక్కువగా ఉంటుంది, శాంత స్వభావులు. చంద్రుడు కదా అధిపతి సోమవారానికి. చంద్రుడేంటి? చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనసు కారకుడు. కాబట్టి ఈరోజు జన్మించినటువంటి వారు దాదాపుగా చాలా చక్కటి శాంతమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. ప్రియ వాక్కులచే పలికేటువంటి వారు. మనస్సు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో సహజంగానే మంచి మాటలు మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి వీరు కూడా మంచి చక్కగా మాట్లాడుతూ ఉంటారు. కార్యదక్షులు, ఎటు కార్యాన్ని చేయడంలో దక్షత అంటే సామర్థ్యత కలిగినటువంటి వారు అయి ఉంటారు. ప్రభు ఆశ్రయంతో ఉన్నత వృత్తులు చేయవారే ఉంటారు. ప్రభు ఆశ్రయం అంటే ఆ కాలంలో కాబట్టి, ఆ యుగాల్లో కాబట్టి రాజులు రాజులు ప్రభువులు అందరూ ఉండేవారు. ఈ రోజుల్లో మనం అన్వయించుకున్నట్లయితే మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రుల దగ్గర, పెద్ద పెద్ద అధికారుల దగ్గర వీళ్ళు వీళ్ళ యొక్క ప్రాపకాన్ని సంపాదించి అక్కడ వృత్తులు చేస్తూ ఉంటారని అర్థం. శుభం.